Hello guys, welcome back to vibe. అయిపోయిందమ్మా, ఇంకా అయిపోయింది. అందరూ ఇంక షెడ్కి వెళ్ళిపోతుంది. యాంటీస్ మెయిన్గా war 2ని ఎవరైతే ట్రోల్ చేశారో ఇంకా టికెట్లు తగ్గట్లేదమ్మా. అసలు ఈ war 2లో NTR ఎంతసేపు ఉంటాడో కూడా తెలీదు. సో మొత్తానికి war 2 వెళ్ళిపోతుంది. అరే సైడ్ హీరోనే, సో సో అండ్ సో మొత్తానికైతే వెళ్ళిపోతుందండి. ఇంకా కళ్ళు మూసుకోండి. ఇలా చెప్పిన వాళ్ళందరికీ జస్ట్ ఒకే ఒక్క స్పీచ్తో దిమ్మ తిరిగిపోయే సమాధానం ఇచ్చాడు. కాదు కాదు కాదు, రియల్గా చూపించాడు. అస్సలు తను మెయిన్గా ఏదైతే నమ్ముతారో ఫ్యాన్స్ దాన్ని డబుల్ ట్రిపుల్ చేసి ఫ్యాన్స్ హైప్ని మార్చేశాడు భయ్య. అసలు ఇప్పటి వరకు కూడా ఫ్యాన్స్కి అసలు ఎగ్జైట్మెంట్ అనేది చాలా మందికి లేదు. బట్ ఈ ఒక్క స్పీచ్తో ప్రతి ఒక్కరిలోనూ ఎగ్జైట్మెంట్ తీసుకొచ్చాడు. అసలు NTR war 2 ఎందుకు ఒప్పుకున్నాడో క్లియర్ కట్గా చెప్పాడు. అండ్ మెయిన్గా కాలర్ సెంటిమెంట్ ఏదైతే ఉందో దాన్ని మామూలుగా ఎగ్జిక్యూట్ చేయలేదమ్మా. దిమ్మ తిరిగిపోయేలాగా అసలు ప్రతి సినిమా ఈవెంట్లోనూ ఎలా చెప్తాడో దానికి రెట్టింపు లెవెల్లో చెప్పాడు. ఈసారి కొత్తగా రెండు కాలర్లు ఎగిరేశాడు.
war 2 ఏమవుతుందో తెలియదేమో.
జస్ట్ ఒక కాలర్ ఎగరేస్తేనే ఇక NTR ఫ్యాన్స్ పడ్డారు. అలాంటి రెండు కాలర్లు ఎగరేసి ఈ సినిమా బ్లాక్ బాస్టర్ కాబోతుంది, ఎటువంటి సందేహం లేదు. నిశ్చింతగా గుండెల మీద చెయ్యేసుకుని వెళ్ళిపోండి సినిమాకి అని ఒక భరోసా ఇచ్చేశాడు టైగర్. అంతే, ఇంకేముంది. ఇంకా దీనికంటే ఇంకా సినిమా రివ్యూలు పనికిరావు. ఇతని రివ్యూవే ఈ కాలర్ సెంటిమెంట్ రివ్యూ ఏదైతే ఉందో అదొక్కటి చాలు. ఈ రివ్యూ వల్ల ఎవరు పనికిరారు. ఆ కాలర్ ఎత్తాడంటే ఈ సినిమా హిట్టు అంతే. సో అలాంటి హైప్ బిల్డ్ చేసాడు. అవే కాకుండా వాటిలో చాలా సీన్స్ ఉండబోతున్నాయి అండ్ సస్పెన్స్ కూడా ఉండబోతున్నాయి. దయచేసి సస్పెన్స్ మాత్రం రివీల్ చేయొద్దు. ఇది ఒక్కటే నేను మీ నుంచి కోరుకుంటున్నది. అండ్ వేరే ఫ్యాన్స్ కూడా, వేరే ఆడియన్స్ కూడా చెప్తున్నా, ఎవరు కూడా మీరు చూడండి, అందులో ట్విస్టులు మాత్రం అంత తొందరగా రివీల్ చేయొద్దండి అని చెప్పాడు అనమాట. సో మొత్తానికి సినిమాలో చాలా ట్విస్ట్లే ఉన్నాయి. కనీసం చాలా కాకపోయినా 2-3 ట్విస్టులు అయితే ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అది మెయిన్ సినిమాకి మెయిన్ కీలకంగా ఉండబోతున్నాయి. సో అందుకే టైగర్ మాత్రం చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాడు. ఖచ్చితంగా సినిమా మాత్రం రఫ్ ఆడించబోతుంది భయ్యా, అందులో డౌటే లేదు. క్లీన్ సిప్పు చేయబోతుంది ఏ సినిమా దీనికి ఎదురుగా వచ్చినా, అందులో డౌట్ లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఈ స్పీచ్ తర్వాత బుకింగ్స్ ర్యాంపేజ్ మామూలుగా ఉండదు. ఇక నార్త్ ఇండియా కూడా మామూలుగా పుంజుకోదు. ప్రతి ఒక్కరు ఈ స్పీచ్ కి ఫిదా అయిపోయారు. అండ్ NTR తో పాటు హృతిక్ కూడా జాయిన్ అయ్యి ఇప్పుడు ఇద్దరు ఎదిగిరేసారు కాలర్స్ అయితే. సో మామూలుగా లేదమ్మా, ఈ ఆడిటోరియం మొత్తం దద్దరిల్లిపోయింది ఆ కాలర్ సెంటిమెంట్ కి. సో చూడాలి ఇప్పుడు ఏ రేంజ్ లో విధ్వంసం సృష్టించబోతుందో. అసలు ఇంతవరకు ఒక లెక్క సినిమాలు హిట్ అవ్వడం, కాలర్ ఎత్తడం, బట్ ఇప్పుడు రెండు కాలర్లు ఎత్తాడు, సినిమా ఏ రేంజ్ హిట్ అవ్వబోతుంది అదే ఇప్పుడు హాట్ టాపిక్. సో ఎందుకంటే Tarak caller sentiment greater than any reviewer sentiment. So మొత్తానికి ఇది భయ్యా. సో మీకేమనిపిస్తుంది ఈ కాలర్ సెంటిమెంట్ పై తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. అండ్ మీకేమనిపించింది ఈ కాలర్ ఎత్తగానే NTR ఇలా సినిమా గురించి చెప్పగానే తప్పకుండా మన కామెంట్లో తెలియజేసి అండ్ కలిసి సబ్స్క్రైబ్ శుభ వైబ్స్.